ఈ కాంగ్రెస్ సంబంధించి భారత్ సమ్మిట్ అని పెట్టుకున్నారు. అది కాంగ్రెస్ సంబంధించింది ఎందుకంటున్నా అంటే ఇలా వంద దేశాల నుంచి నాయకులు వస్తారని చెప్పి మాట్లాడారు రేవంత్ రెడ్డి సార్. ఇలా వంద దేశాల నుంచి కాదు కదా, మొత్తం మీద కాంగ్రెస్ నాయకులు తప్ప, వంద దేశాలలో ఉన్న కాంగ్రెస్ నాయకులు తప్ప వేరే వాళ్ళు ఎవరు రాలే. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను ఆకర్షించేది అని చెప్పేసి, పెట్టుబడులను ఆకర్షించేది అని చెప్పేసి ఈ భారత్ సమ్మిట్ పెట్టుకున్నారు. వంద దేశాల నుంచి పాల్గొంటారని చెప్పిండ్రు. కానీ అసలు కథ చూస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప, వివిధ దేశాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు బడాబాబులు తప్ప అక్కడ ఇంకా ఎవరు కనవల్లే. ప్రపంచ నాయకులు ఒక్కరన్నా పాల్గొనాలి కదా ఇందులో అని చెప్పేసి కేఏ పాల్ ప్రశ్నిస్తా ఉన్నారు.
పులిని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్టు ఉంది ఈ Revanth Reddy summit, Bharat summit, global peace summit. నేను గ్లోబల్ పీస్ సమిట్ పెడతానంటే ఒప్పుకొని బిలియనేర్స్ని, ప్రెసిడెంట్ని, ప్రైమ్ మినిస్టర్ని తీసుకొద్దామని ఈ మధ్యన సల్మాన్ ఖుర్షీద్ కూడా నన్ను ఢిల్లీలో హోటల్లో కలిశారు. ఏమైంది? ఒక్క ప్రెసిడెంట్ వచ్చాడా? ఒక్క ప్రైమ్ మినిస్టర్ వచ్చాడా? ఒక్క గ్లోబల్ సెలబ్రిటీ వచ్చాడా? మూడు వేల మంది బిలియనేర్లు ఒక్క బిలియనేర్ వచ్చాడా? ఒక్క కంపెనీ వచ్చిందా? అంటే వీళ్ళు కాంగ్రెస్ షో చేసుకోవడం, కాంగ్రెస్ సమిట్ని పెట్టుకొని కొలంబియా నుంచట, అర్జెంటీనా నుంచట ఎప్పుడో ఫార్మర్ మినిస్టర్. ఎంత సిగ్గుచేటు! రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దేశాన్ని సర్వనాశనం చేసేసిన సమిట్ ఇది, ఈ భారత్ సమిట్. పేరుకి భారత్, ఒక్కడు భరతుడు రాలేదు.
ఉన్నారు. తెలంగాణ ప్రజల సొమ్ము వంద కోట్లు అప్పనంగా దోబూచులాడుకుంటా దాచిపెట్టి ఇలా కాంగ్రెస్ అని ముసుగు కప్పుకున్న ఒక స్వచ్ఛంద సంస్థకు మొత్తం మీద దారాదత్తం చేసిండ్రు. ఆ స్వచ్ఛంద సంస్థ కోసం ఖర్చు పెడతా ఉన్నారు. ఆ స్వచ్ఛంద సంస్థ ఓపెన్ చేస్తే కాంగ్రెస్కు సంబంధించిన ముచ్చట్లు, వివరాలు, ఆ ఇది స్వచ్ఛంద సంస్థ ఆ స్వచ్ఛందంగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తుంది, భారత్ జోడో యాత్రని ఎందుకు పబ్లిసిటీ చేస్తుంది, ఇట్లాంటి కార్యక్రమాలు బయటకు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఈ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. రైట్, అప్పనంగా వంద కోట్ల రూపాయలు ఇలా దేనికి పైసలు లేవంటారు, రైతులకు రైతు భరోసా పైసలు లేవంటారు, కళ్యాణ లక్ష్మి పైసలు లేవంటారు, ఆఖరికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కింద ఆరోగ్యం కోసం విడుదల చేసే వాటికి కూడా పైసలు లేవంటారు. గాక కొండా సురేఖ అటు పోతే మంత్రి సీతక్క ఇలాకల ఏదైతే ఉన్నదో దావఖాన, ప్రభుత్వ దావఖాన పరిస్థితి అధ్వానంగా ఉంది. వైద్యులు ఆపరేషన్ చేయలేకపోతున్నాం, ఏసీలు ఖరాబ్ అయినాయి, ఏసీలు లేకుండా ఆపరేషన్ చేయలేకపోతున్నాం, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాము. ఆ ఏసీ రిపేర్ చేయాలంటే ఇన్ని పైసలు ఖర్చు అవుతాయి, ఒక జనరేటర్ కావాలి, రెండు జనరేటర్లు ఉంటే ఒక జనరేటర్ పాడైంది, ఇంకో జనరేటర్ని ఆన్ చేసే వరకు ఆ లోడ్ అంతా ఓవర్లోడ్ పడి ఆ జనరేటర్ కూడా ఆగిపోతా ఉన్నది, ఏసీ లేకుండా ఆపరేషన్లు చేయలేకపోతున్నామని చెప్పేసి వినతి పత్రాలు ఇచ్చినా వైద్యులు పాపం వాళ్ళు మొర్రో అని మొత్తుకున్నా దానికి ఇది వరకు చర్యలు లేవు. ఆరేడు నెలల పొద్దు అవుతుందట.
ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయట. గవర్నమెంట్ దవాఖానలకు పట్టించుకునేందుకు పైసలు ఉండయి, గురుకుల విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టేందుకు పైసలు ఉండయి, లేకపోతే ఈ ఇంకా అంశాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మధ్యాహ్న భోజనం పెట్టేందుకు పైసలు ఉండయి, వృద్ధులకు ఆసరా పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేసేందుకు పైసలు ఉండయి, రైతులకు రైతు భరోసా పైసలు ఉండయి, ఒక కుటుంబ పెద్ద చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన పథకము రైతు బీమా పథకం కొనసాగించడానికి పైసలు ఉండయి, బడి పోరగాళ్ళకి షాక్ పీసులకు పైసలు ఉండయి, డస్టర్లకు పైసలు ఉండయి, బుక్కులకు పైసలు ఉండయి, పెన్నులకు పైసలు ఉండయి, వాళ్ళకి ఇచ్చే యూనిఫామ్లకు పైసలు ఉండయి. కానీ ఇట్లాంటి వాటి కోసం అందాల పోటీలకు వందల కోట్లుంటాయి, ఇగో ఇట్లాంటి వాటి కోసము సమ్మిట్ల కోసం మాత్రం వందల కోట్లు ఉంటాయి. ఈ సమ్మిట్తోని ఒరిగిందేది? కాంగ్రెస్ ప్రజలకు ఒరిగిందా, కాంగ్రెస్ నాయకులకు ఒరిగిందా, తెలంగాణ సమాజానికి ఒరిగిందా అనే ముచ్చట కాంగ్రెస్ నాయకులు తెలంగాణ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ అంశం చూసిన ప్రజలు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక సమ్మిట్ అని పేరు పెట్టిండ్రు కదా నొల్ల, ఇక రేవంత్ రెడ్డి సార్ వేదిక మీద ఉన్నంతసేపు ఉత్తి ఖాళీ కుర్చీలే, ఇక్కడ ఏమీ లేదు, అన్ని ఖాళీ కుర్చీలేనొల్లా. ఏమున్నదని పోతారు, ఎవరు వచ్చిండ్రని పోతారు, ప్రపంచ నాయకుల దేశ ప్రపంచ దేశాల నుంచి నాయకులు ఎవరు వచ్చిండ్రని పోతారు, ఆ దేశంలో వివిధ నాయకులు ఎవరు వచ్చిండ్రని పోతారు, ఎట్లా పోతారు చెప్పురు మీరు. మొత్తం మీద రేవంత్ రెడ్డి సార్ ఆడ కూర్చున్నంతసేపు ఖాళీ కుర్చీలే కనబడ్డాయట. రైట్. ఇది ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన భారత్ సమ్మిట్కు మీడియా మిత్రులు, జర్నలిస్టులు జరంత లేటు వేయండ్రటనోళ్ళ. జరంత లేటు పోయే వరకట ఎవరి పెళ్లికి వచ్చిండ్రు, ఎవరి పేరంటానికి వచ్చిండ్రు, ఎట్లా లోపలికి పంపిస్తాం మిమ్మల్ని అని చెప్పేసి ఆ సమ్మిట్లో పాల్గొనేందుకు జర్నలిస్టులను, మీడియా మిత్రులను లోపలికి పోక పోనీయకపోతే అక్కడనే వాళ్ళు ధర్నాకు దిగిండ్రు. ఇగో ఇట్లాంటి కార్యక్రమాలతో ముంగడికి పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఐదో పదో నిమిషాలు లేట్ అయింది కావచ్చు. ఆ మీరు చెప్పే అంశం అయితే మిగిలే ఉన్నది కదా, లోపల ఎవరెవరు వచ్చింది ఏం కథ, మరి లోపల ఖాళీ కుర్చీలు ఉన్నాయి, ఇజ్జత పోతుంది, మీడియాకు ఒకటి ఆగమవుతుంది అనుకున్నారా ఏం కథ నాకు తెలియదు. కానీ ఆల్రెడీ కొన్ని ఫోటోలు బయటకు వచ్చినాయి, సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఇగో ఇట్లా ఈ పరిస్థితి ఉన్నది అనుకొని వాళ్ళు లోపలికి మీడియాను అలో చేయలేరేమో అన్న అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి ఈ అంశం పట్ల. ఎందుకు అలో చేయలేరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. భారత్ సమ్మిట్ అన్నారు, ప్రపంచ దేశాల నుంచి పెద్ద పెద్ద బడా బడా బాబులు వస్తారు, పారిశ్రామికవేత్తలు అంటారు, పెట్టువాళ్ళు అంటారు, అట్లా ఇట్లా అల్లం బెల్లం అన్ని చెప్తారు. ఇలా మీడియాను లోపలికి ఎందుకు అలో చేయలేరు అనేది ఒక పెద్ద ప్రశ్న. మీడియాను లోపలికి ఎందుకు పంపించలేరు అనేది ఒక పెద్ద ప్రశ్న. మీడియా మిత్రులను లోపలికి పంపించకపోవడానికి కారణం ఏందనేది ఒక క్వశ్చన్ మార్కు, దీనికి సమాధానం చెప్పాలి.